నమస్కారం. ఈరోజు మన ఏరియాలో మొక్కజొన్న కంకులు ఉన్నాయి. మొక్కజొన్నలు చేను మొక్కజొన్న కంకులు ఉన్నాయి. ఇప్పుడు తెంపుకుందాం. ఇక ఎంత మంచిగా అయినాయి. ఇగో భారీ భారీగా ఇది ఒక కంకి.
నువ్వేది మొత్తం పోయి ఎలా?
ఇగో ఎంత భారీగా అయింది, ఎంత మంచిగా చిలకలలో అయినట్టే అయింది చూడు. ఇంకా మొత్తం తీనా ఇక ఇక్కడ చూడు చేను అయితే ఎంత భారీగా బాగానే ఒక ఇరవై గల్లా పెట్టిన ఆ గింజలు పెట్టినాయి, అన్నీ మొలిచినాయి. ఇప్పుడు ఈ ఈ అన్నీ మనం కంకులు అయినాయి. ఈ కంకులు అన్నీ మనం తీసుకున్నాం. ఇగో చెట్టుకు ఒక్క కర్రకు రెండు, ఒకటి రెండు, ఒకటి రెండు. అయ్యో మాకైతే ఇన్ని మొక్కజొన్నలు వెళ్ళాయి. చిన్న ఒక డ్రమ్ముల ఒక డ్రమ్ముల ఈ సీట్ కార జిట్కారా చిట్కారా ఇక చూడు ఎంత మంచిగా వెళ్ళాయి. మనం ఇది ఆర్గానిక్ పండించుకున్న మొక్కజొన్నలు ఎంత మంచిగా వచ్చినాయి. ఇక మనకి ఇన్ని చిన్న చిన్న ఒక డ్రమ్ములనే ఇగో ఇన్ని మొక్కజొన్న కంకులు వెళ్ళినాయి. ఇక చూస్తుర్రా. ఇంకో ఇవి ఈరోజు మనకు ఇది మొక్కజొన్న కంకులు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి. బాయ్, ఉంటా. ఓకే.